యాదాద్రి భువనగిరి జిల్లాలోని ఆలేరు మున్సిపాలిటీలో ఎన్నికల సమరం క్లైమాక్స్ చేరుకుంది. రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పన్నెండు వార్డులకు పోలింగ్ నిర్వహించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. Municipal commissioner Srinivasa Reddy, M R O Anjaneyulu, M P D O Satyanjaneya ప్రసాద్లు ఈ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. రేపు పోలింగ్ ముగిసిన తర్వాత ఫిబ్రవరి పదమూడున ఓట్ల లెక్కింపు చేపట్టి ఫలితాలు ప్రకటించనున్నారు. గెలిచిన వార్డు సభ్యులు ఫిబ్రవరి పదహారున ఉదయం పదకొండు గంటలకు ప్రమాణ స్వీకారం చేస్తారు. అదే రోజు మధ్యాహ్నం చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక జరగనుంది. గెలిచిన వార్డు సభ్యులు ఫిబ్రవరి పదహారున ఉదయం పదకొండు గంటలకు ప్రమాణ స్వీకారం చేస్తారు. అదే రోజు మధ్యాహ్నం చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక నిర్వహించనున్నారు.
మొత్తం పన్నెండు వార్డులు, ఇరవై నాలుగు పోలింగ్ స్టేషన్లు, అంతా కలిపి పదమూడు వేల ఆరు వందల ముప్పై రెండు మన టోటల్ ఓటర్స్. అందులో లేడీస్ వచ్చేసి అంటే ఫీమేల్ ఆరు వేల తొమ్మిది వందల అరవై, మేల్ వచ్చేసి ఆరు వేల ఆరు వందల డెబ్బై ఒకటి. సో వీళ్ళందరికీ కూడా మనం పదకొండో తారీఖు ఎల్లుండి మనం ఓటింగ్ జరపబోతున్నాం. ఆ విధంగానే రేపు రేపటి నుంచి అంటే పదో తారీఖు మనకు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఎంపీడీఓ ఆఫీస్కి మార్చడం జరిగింది ఇండోర్ స్టేడియం నుంచి. సో డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుండి మనం మెటీరియల్ అనేది డిస్పాచ్ చేయడం జరుగుతుంది సెంటర్స్కి, ఏ మన పోలింగ్ స్టేషన్స్కి. సో దానికి సంబంధించి మనం జోనల్ ఆఫీసర్స్ని కూడా వేయడం జరిగింది, నలుగురు జోనల్ ఆఫీసర్స్. ఆ నలుగురు జోనల్ ఆఫీసర్స్ కూడా మన ఆర్ఓస్ ఎట్లయితే ఉంటారో ప్రతి ఆర్ఓకు ఒక, ప్రతి మూడు వార్డులకు ఒక ఆర్ఓ ఉన్నట్టుగానే ఆ ప్రతి మూడు వార్డులకు కూడా ఒక జోనల్ ఆఫీసర్ పర్యవేక్షణలో మొత్తం ఓవరాల్గా మేమందరం దీన్ని పర్యవేక్షించడం జరుగుతుంది. వచ్చిన సిబ్బందికి మనం తగ తగిన విధంగా సదుపాయాలు అనేది అరేంజ్ చేస్తున్నాం. అంటే మనకు మనకు వచ్చిన దాని ప్రకారం మొత్తం ఇరవై ఎనిమిది మంది పిఓలు ప్రిసైడింగ్ ఆఫీసర్స్, ఇరవై ఎనిమిది మంది అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్స్, యాభై ఎనిమిది మంది మనకు ఓపీఓస్ అదర్ ప్రిసైడింగ్ ఆఫీసర్స్ రావడం జరిగింది. ఇందులో ఒక టెన్ పర్సెంట్ అనేది రిజర్వ్గా ఉంచడం జరిగింది. అంటే ఎవరైనా అత్యవసర పరిస్థితులలో ఇబ్బందులు ఎదురై ఆబ్సెంట్ అయితే వారి ప్లేస్ని వీళ్ళతో మనం రీప్లేస్ చేయడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళందరి పర్యవేక్షణలో మనం పోలింగ్ అనేది సజావుగా జరిపేందుకు అన్ని ఏర్పాట్లు ఎంపీడీఓ కానీ, ఎం ఎంఆర్ఓ గారు కానీ, అదేవిధంగా మన ఉన్నటువంటి ఆర్ఓస్, మిగిలిన ఆర్ఓస్ కానీ, మాస్టర్ ట్రైనర్స్ కానీ అందరు కోఆపరేట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మీడియా వారికి కూడా మేము అప్పీల్ చేస్తున్నాం. అంటే ఈ విషయాల్ని, ఈ అంటే ఈ సెంటర్ మార్చిన విషయాన్ని కానీ, అదేవిధంగా మనకు ఏ విధమైనటువంటి వెబ్కాస్టింగ్ అంటే ఇంకా మంచిగా మనం సునిశ్చితంగా దీన్ని ఎలక్షన్ ప్రాసెస్ని మనం చేయడానికి వెబ్కాస్టింగ్ కూడా మనం చేయడం జరుగుతుంది. ప్రతి పోలింగ్ స్టేషన్లో ఇన్ అండ్ అవుట్ మనం కెమెరా ఫిట్టింగ్ అనేది జరుగుతుంది. ఈరోజు అయిపోయింది అది కూడా. అదేవిధంగా ఇందాక కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది. మధ్యాహ్నం వచ్చి ఆలేరుకి సంబంధించినటువంటి స్టాచ్యూటరీ మెటీరియల్, అంటే ఈ పోలింగ్ ఆఫీసర్స్కి మనం ఏ ప్రిసైడింగ్ ఆఫీసర్స్కి ఏ విధమైనటువంటి మెటీరియల్ హ్యాండ్ ఓవర్ చేస్తాం, వాళ్ళ డైరీ కానీ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ఏమున్నాయి అవన్నీ కూడా వారు తెలుసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన కొన్ని సూచనలు కూడా వారు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ దీన్ని అందరూ కూడా కవర్ చేస్తున్నందుకు ధన్యవాదాలు.